నమస్కారం. mahakumbhamela విశేషాలు ఒకసారి చూద్దామా అండి. నూట నలభై నాలుగు సంవత్సరముల తరువాత మన దేశంలో వచ్చిన అతిపెద్ద కుంభమేళా ప్రయాగ్లో త్రివేణి సంగమంలో భారీ ఎత్తున జరిగిన కుంభమేళా. దాని గురించి విషయాలు తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, కొన్ని మందే like చేస్తున్నారు. దయచేసి like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా? నలభై ఐదు రోజుల పాటు జరిగిన కుంభమేళాలో భక్తులు కిక్కిరిసిపోయారని సమాచారం. ఇది మనకు మనమందరము మీడియాలో మూల మీడియా మూలంగా చూశాము. ఈ మహా కుంభమేళాకు దేశ విదేశాల నుండి, చివరకు పాకిస్తాన్ నుండి కూడా భక్తులు వచ్చి పాల్గొని ప్రయాగ్లో త్రివేణి సంగమంలో సుమారు పన్నెండు కిలోమీటర్ల మేరకు భక్తులు జలకాలాడి దేవుణ్ణి స్మరించుకొని దర్శించుకొని వెళ్ళడం జరిగింది. అయితే ఈ మహాకుంభమేళాకు ప్రభుత్వం ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల మంది భక్తులు వస్తారని మొట్టమొదట మొట్టమొదట అంచనా వేసింది. ఈ అంచనాని తలకిందులు చేసే విధంగా అరవై ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ఈ కుంభమేళాలో మహాకుంభమేళాలో పాల్గొనడం జరిగింది. ఇది ఎంత భాగ్యమండి! ఈ మహాకుంభమేళాకు ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. దీనిని స్వయంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి మీడియా ముఖంగా చెప్పడం చూసినాము. ఇందుమూలంగా ప్రభుత్వానికి வருమానం ఎంత అంటే, ప్రభుత్వం ఒక రెండు లక్షలు కోట్లు రావచ్చునేమో అనేసని అనుకునింది. అది తలకిందులు చేసేలాగా, ఎదురు చూడని విధంగా ప్రభుత్వానికి మూడు లక్షల కోట్లకు పైగా రావడం జరిగింది. ప్రపంచాన్ని ఆశ్చర్యపరచడం జరిగింది. మన దేశంలో ప్రతిపక్ష పార్టీలు పదే పదే నెగటివ్గా ప్రాపగండా చేసిన ఇంత வருమానం రావడం అందరి కళ్ళు జిగేల్మన్నాయి.
ఈ మహాకుంభమేళాకు సుమారు డెబ్బై మూడు దేశాల నుండి భక్తులు వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ mahakumbhamela ఒక గిన్నీస్ రికార్డును సృష్టించిన విషయం యావత్ భారతదేశ ప్రజలను సంతోషపరచడం పరి పరి సంతోషపరిచిందనడంలో సందేహం లేదు. భక్తులారా, మీరు ఈ మహాకుంభమేళాను గురించి ఏమనుకుంటున్నారు? మీ కామెంట్ రూపంలో దయచేసి తెలపండి. ఈ వీడియో కడ వరకు చూసినందుకు thank you, thank you, thank you.